మాచర్ల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం ఆలయ అర్చకులు సీతారామాంజనేయాచార్యులు, కృష్ణమాచార్యులు, భరతాచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుంచనపల్లి వంశస్థులు స్వామివారి కలశాన్ని పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం రథంపై కలశాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు సూర్య యలమంద, రామ్మూర్తి, బ్రహ్మం, కొండలు, వేముల దుర్గాప్రసాద్, శ్రీనివాసరావు, వెంకట కళ్యాణి, పుష్పావతి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు తొండమాను కలిసిన వేద బ్రాహ్మణ మంత్రాలచే మంత్రించబడి వేద పండితులచే గ్రామంలో పర్యటించి రథాన్ని అధిరోహించడం అయింది.
మళ్ళా కలశం తీసుకొచ్చి రథం పైన
గ్రామ సేవతోటి.
చెన్నకేశవ బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు పొన్నమాను కార్యక్రమానికి కలిసి మళ్ళా ఉదయం పూజలు చేసి మా గ్రామ సేవ కమిటీ ద్వారా ఊరేగింపు ద్వారా వచ్చేసి తర్వాత రథంపై ఆశ్రయం జరిగినది. తర్వాత ఈరోజు సాయంత్రం బాగా విరిగా జనం రావాలని కోరుకుంటున్నాము. అదే మరి రేపు ఉదయం కూడా ఎద్దుల పందాలు ఉన్నాయి. రేపు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు ఎద్దుల పందాలు ఉన్నాయి. తర్వాత రథం 12, 3 కానీ స్టార్ట్ అవుతుంది. మన ప్రజలందరూ ఎక్కువ మంది palnadu ప్రజలందరూ ఎక్కువగా పాల్గొని ఈ కార్య చెన్నకేశవ స్వామి యొక్క ఆశీర్వాదం పొందాలని, తర్వాత వారికి అష్టైశ్వర్యంలో కలుగాలని కోరుకుంటూ అందరినీ.